Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel. Friends, మరి ఆరవ తేదీ పన్నెండవ నెల రెండు వేల ఇరవై నాలుగు జరుగుతున్నటువంటి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే మన ఆదోని శుక్రవారం ఎద్దుల సంతలో ఈ వారం మరి పళ్ళ సైజులో కానివ్వండి, దేశపు ఎద్దుల రేట్లు అయితే ఏ విధంగా నడుస్తున్నాయి ఒకసారి వివరాలు అయితే సేకరిద్దాం. కొత్త వాళ్ళకి అట్లా మన ఛానల్ చూస్తున్నట్లయితే మొదటిగా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు చూడండి. ఫ్రెండ్స్, మనమైతే రోజు చికెన్ స్టార్ట్ చేద్దాం. ఏనా పళ్ళలో ఉన్నాయప్ప కాడివి?
కడపడేసి నేను ఇప్పుడు కడపడేసి తొంభై ఐదు చెప్పాను.
రెండు కూడా కడపలు వేసినాయి. ఏం చెప్తున్నారు కాడి rate? Ninety five thousand friends, మరి తొంభై ఐదు వేలుగా చెప్తున్నారు. మన రైతులకు భరోసా ఏం చెప్తావు?
గ్యారెంటీ అన్నా.
ఏ పనికన్నా? ఎక్కడి నుంచి వచ్చారు?
సంతే కుదరనా.
మన సంతకొల్లూరు వాసస్సులు, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది.
Six three zero five zero four one six five eight.
Six three zero five zero four one six five eight. Right friends, మరి వెనక భాగాలు అయితే ఈ విధంగా కనిపిస్తున్న కాడి యొక్కవి.
ఎవరినేమనుకో
ఎన్ని బళ్ళు ఉన్నాయన్నా?
రెండు రెండు వాళ్ళు రెండు పక్కలు అంటే మనం కట్టలేము కదా, వాళ్ళు కట్టింది మనం. ఓకే, ఖర్చు చాలా
దాన్ని ఏం పొద్దు ముందు అన్ని చేస్తా తీరదు నా వాళ్ళు.
లేదా పెద్ద రాదు.
అది వస్తుందో పోతుందో మోజు.
అరే ఒకటి ఇరవై చెప్పాము. ఇప్పుడు మనకు వ్యాపారస్తులతో పడుతులు మనమే కొంటాం,
నేను పడుతున్నాను.
అప్పుడే పడుతున్నా, మళ్ళీ పడినావనా? ఏమైనా వచ్చినాయా మన సరుకు? ఏమన్నా? ఏం లేదు. సరుకు ఏమన్నా మనం వచ్చినాయా?
పోతాం, స్టార్ట్ చేద్దాం.
స్టార్ట్ చేద్దామంటారా? ప్రజెంట్ అయితే సీజన్ స్టార్ట్ అవుతుంది.
చూడు పాపాడా,
ఇంకా ఈ వారం అయితే ఏం తేలా.
అట్లా తేలా.
అందరూ చెప్పిన వాళ్ళు కొనిలేము.
రెండు బళ్ళు
ఇవి రెండు కూడా రెండులో ఉన్నాయా? ఇవేం చెప్తున్నారు ప్రస్తుతానికి కాడి rate?
ఒకటి ఇరవై ఐదు చెప్పినాము.
One lakh twenty five thousand friends, మరి లక్ష ఇరవై ఐదు వేలకు చెప్తున్నారు ఈ దూడల సొమ్ము కాను.
అరే ఇవి ఒకటి ఇరవై చెప్పినా మనం.
ఇవేం చెప్తున్నారు? వన్ లాక్ ట్వంటీ థౌసండ్, లక్ష ఇరవై వేలుగా చెప్తున్నారు. ఇవి ఏమైనా పళ్ళు ఉన్నాయా?
ఆరు బళ్ళు కడలు ఉడిపింది ఒకటి.
రైట్. రెండు చేతులు భరోసా బాగున్నాయా? గెలలు సేద్యానికి.
భరోసా బాగుండదు.
ఎక్కడి నుంచి వచ్చారు?
నాగలాపురం నుంచి వచ్చినాం.
నాగలాపురం వాసేసులు, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. శ్రీరామారి గురించి మనకు తెలిసిన విషయమే. నెంబర్ చెప్పండి మీదే.
తొంభై ఆరు యాభై రెండు ఎనభై మూడు ఎనభై ఐదు పదిహేడు.
తొంభై ఆరు యాభై రెండు ఎనభై మూడు ఎనభై ఐదు పదిహేడు అట. ఈ విధంగా మాట్లాడుకోవచ్చు. ఇంకా కనిపిస్తున్నాయి. ఏం చెప్తున్నారు కాడి రేటు?
లక్ష పదహైదు వేలు చెప్తున్నాను.
One lakh fifteen thousand rupees, మరి లక్ష పదహైదు వేలుగా చెప్తున్నారు. ఏమైనా పళ్ళలో ఉన్నాయా?
లేదా కడాలు మలుపులు బా గ్యారంటీ గ్యారంటీ.
భరోసా బాగున్నాయా సేద్యానికి? ఏ పనికన్నా? ఎక్కడి నుంచి వచ్చారు?
మా కందనాథ్ విలేజ్, ఎమ్నూరు మండలం, కర్నూలు జిల్లా.
కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది.
Six three zero one seven zero two three two three five three.
Six three zero one seven zero five three.
చెప్పిన rate One lakh sixty five thousand friends.
ఒకటి అరవై ఐదు.
మరి లక్ష అరవై ఐదు వేలుగా చెప్తున్నారు. ఏమైనా పళ్ళలో ఉన్నాయా కాడే?
ఇప్పుడు మలుపులు వేసిన ఆయన.
రెండు కూడా మల్లెపూలలో ఉన్నాయి. గిలాలు బాపోతాయా?
భాగవతం.
భరోసా?
భరోసా.
ఎక్కడి నుంచి వచ్చాను?
పెద్ద కడూరు మండలం, చిన్న కడూరు గ్రామం.
చిన్నకడూరు వాసస్సులు, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీరు.
డెబ్బై ఐదు అరవై తొమ్మిది అరవై తొమ్మిది ముప్పై ఆరు డెబ్బై ఒకటి.
డెబ్బై ఐదు అరవై తొమ్మిది అరవై తొమ్మిది ముప్పై ఆరు లాస్ట్ డెబ్బై ఒకటి అట. ఈ విధంగా కనిపిస్తున్నాయి, నేరుగా మాట్లాడుకోవచ్చు. ఫ్రెండ్స్, మరి ఈ వారం మార్కెట్ విషయానికి వస్తే బాగానే కనిపిస్తుంది. ఫుల్ వీడియోతో కలుద్దాం. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.